Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో రెడ్డి చెరువు పంచాయతీలో వైసీపీ వీడి టీడీపీకి వలసలు వచ్చిన బీసీలు అభివృద్ధి జరగాలంటే టీడీపీతోనే సాధ్యం. టీడీపీని అఖండ మెజారిటీతో గెలిపించాలని పెనుకొండ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రెడ్డి చెరువు పంచాయతీలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే టాపు అన్న మాటని నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు.
నా ఒక నిమిషం, నా ఒక నిమిషం సైడ్ రండి, ఒక నిమిషం సైడ్ రండి, కెమెరామ్యాన్ తీస్తాడు. మీరు ఉండండి, మీకు పంపిస్తాను. ఒక్క నిమిషం.
రైతునే రైతునే నట్టేట ముంచిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. అంతేకాదు, మన ప్రభుత్వంలో అన్ని సామాజిక వర్గాలకు పనిముట్లు ఇస్తూ ఒక పక్క ఒక పక్క సామాజిక వర్గంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ, ఇంకో పక్క రోడ్ల రోడ్లు కానీ వాటర్ వాటర్ విషయంలో అయితేనేమి ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం.
పంచాయతీలో వచ్చినాం, రేపు వడ్డిపల్లి గ్రామానికి వచ్చేసినాం. ఇక్కడికి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ పార్టీ పార్టీ నాయకులందరికీ, మన ఉమ్మడి జిల్లా అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే సవితమ్మక్క గారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నిడివాడప్పన్న గారు ముందు కూడా మన పార్టీలో ఉన్నారు. ఏదో ఇక్కడ ఏమీ జరగదని చెప్పేసి అక్కడ ఏమైనా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో టీడీపీ వైఎస్ టీడీపీ నుంచి వైఎస్ఆర్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. ఈ రోజు మళ్ళీ అక్కడ ఏమీ మనకి ఏమీ జరగదు, మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఈ రోజు మళ్ళీ మన సొంత ఇంటికే మళ్ళీ ఈ రోజు చేరినందుకు ఖచ్చితంగా మాకు సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ వడ్డిపల్లి గ్రామంలో మన ఇది పంచాయతీ ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గెలిచింది. ఈ రోజు మన అన్న వచ్చిన దానికి రేపు పొద్దున్నే మన పార్టీకి మెజార్టీ తెప్పిస్తాడని ఇక్కడున్న నాయకులకి, ఇక్కడ మన నిర్వహణ చీనా వాళ్ళు అందరూ కలిసి మనకి ఇక్కడ మెజార్టీ తెప్పిస్తారని కోరుకుంటూ.
ఈ రోజు మన గోరంట్ల మండలము రెడ్డి చెరువుపల్లి పంచాయతీ వడ్డిపల్లిలో మా గురువు పద్దులు రాజకీయ గురువు అయినటువంటి మా నిడిమామిడప్పన్న గారు ఈ రోజు మా పార్టీలో చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తూ మాకు ఎటువంటి భేదభావాలు లేకోకుండా అందరూ కలిసికట్టుగా ఈ బూతును మేము మెజార్టీ తెచ్చుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ
సభ్యులకు, ముఖ్యంగా మన ఉమ్మడి అభ్యర్థి సవితమ్మక్క గారికి, మన మండలం నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నమస్కారాలు. పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఆ రోజు నుండి కూడా సర్పంచ్గా రెండు తూర్లు ఎన్నికైన నిడిమామిడప్ప మొన్న కొన్ని కారణాల వలన వైసీపీ పార్టీలకి పోవడం జరిగింది. ఆ రోజు కూడా వద్దు, ఎందుకు పోతామంటే ఆయనకి భయభ్రాంతులకు గురి చేసి ఆ రోజు ఆయన లాక్కోవడం జరిగింది. నీకు ఎల్లంటే మేము ఉన్నాము, ఎందుకు నువ్వు పార్టీ చేంజ్ కావద్దని కూడా ఆయనకి బెదిరించి పోలీస్ డిపార్ట్మెంట్ తో లేనిపోని తప్పుడు కేసులు పెట్టించి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టినారు. అందుకే ఆయన లేని పరిస్థితుల్లో ఆ రోజు కూడా పార్టీ మారాల్సింది వచ్చింది. అయినా కూడా అక్కడ పోయినిచ్చి కూడా ఆయనకి తగిన శాంతి చేసి పంపించినారు. అందుకనే ఆయన తీసుకొని సొంత గూటికి ఈరోజు వచ్చిన దానికి మాకు పార్టీ తరఫున చాలా సంతోషంగా అందరూ కూడా ముక్తకంఠంతో స్వాగతిస్తున్నారు. అంతేకాకుండా రేపు జరిగే పోలింగ్ లో భారీ మెజారిటీ మన రెడ్డి చెరువుపల్లి పంచాయతీలో భారీ మెజారిటీ ఎమ్మెల్యేకి అయితేనేమి ఎంపీకి అయితేనేమి భారీ మెజారిటీతో మనము అఖండ విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విజనరీ అంటే ఒక్కొక్కరికి పదహైదు వేల నుంచి యాభై వేల రూపాయల జీతాలు కూడా మన పిల్లలు తీసుకుంటున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ. కాబట్టి దయచేసి ఇక్కడున్న యువకులందరూ ఇంకా ఉత్సాహవంతులు కావాలి. మన అన్న చంద్రన్న గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి. మన ఎంపీ అభ్యర్థి బికే పార్థసారథి గారిని మీ సవితమ్మని మీరు అఖండ మెజార్టీతో గెలిపించాలి. అంతేకాదు, గట్టిగా పిలిస్తే మేము ఇక్కడే ఉంటాం. మాకేమైనా గేట్లున్నాయా చెప్పండి? పార్థసారథి గారు కలవాలన్నా సవితమ్మని కలవాలన్నా గేట్లు లేవు. డైరెక్ట్ గా మీరే రావచ్చు. మరి ఎక్కడి నుంచి వచ్చిన బళ్ళారి శాంతమ్మని కలిసేకవుతుందా? బెంగళూరు నుంచి వచ్చిన ఉషమ్మని కలిసేకవుతుందా? కాబట్టి మేము పక్కా లోకల్ అన్న విషయాన్ని మీరందరికీ చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు స్థానికంగా ఉండే ఎమ్మెల్యే శంకర్ నారాయణ ఎక్కడ పోయినాడో తెలీదు. ఇంకా ఎమ్మెల్యేనే మనకు ఆరు నెలలు అయిపోయింది, జంప్ అయిపోయాడు, అయిపోయింది, ఏం కావాలో అంతా తీసుకున్నాడు, వెళ్ళిపోయినారు. మరి పార్థసారథి గారు ఓడిపోయినా ఇక్కడే ఉన్నారు కదా, ఓడిపోయినా ఐదేళ్లు ప్రజల కోసం అహర్నిశలు ఇక్కడే కష్టపడుతున్నారు.
అంటే అది లోకల్. సవితమ్మ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఐదేళ్లు ప్రజలకు ఏ సమస్య వచ్చినా మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, కుటుంబాన్ని కాపాడుకుంటూనే ఉన్నామే తప్ప ఎక్కడికి వదిలిపోం. దయచేసి ఇక్కడున్న వైసీపీకి కార్యకర్తలకు కూడా, వైసీపీకి ఓటేసిన వాళ్ళకు కూడా మేము చెప్పేది ఒక్కటే, మేము సిద్ధంగా ఉన్నాం మీరు చర్చలకు రావడానికి. దయచేసి ఇంకా మీరు మారండి, మళ్ళీ అదే ఫ్యాన్ కే ఓటేస్తే అదే ఫ్యాన్ కే మీరు ఊరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మా విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం లేదు. ఈ ఐదు కోట్ల ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. దశ దిశ నిర్దేశించేది మన చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మన అందరికీ ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
వడ్డెర సాధికార సమితి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది యువత, వడ్డెర కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీలో చేరుతామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఫోన్లు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు వడ్డేపల్లెలో మన వడ్డెర కుటుంబ సభ్యుడు ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా సర్పంచ్గా చేసి మాజీ సర్పంచ్ నిడివాడ బాబు గారు జాయిన్ అవుతారంటే చాలా శుభసూచకం. ధన్యవాదాలు కూడా. ఎందుకు వడ్డెర్లంతా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే మన బీసీ డిక్లరేషన్ లో వడ్డెర్లను ఎస్టీల జాబితాలో చేరుస్తామని చెప్పి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే వడ్డెర్లను అన్ని విధాల ఆర్థికంగా, సామాజికంగా ఆదుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. వడ్డెర కుటుంబ సభ్యులకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి కూడా బీసీ డిక్లరేషన్ లో చెప్పారు. అలాగే ప్రమాదం, మనమంతా కష్టపడే వృత్తిలో ఉన్నాము. ఎక్కడ చూసినా గనుల్లోనూ, క్వారీల్లోనూ, ప్లాస్టిక్లోనూ మన కుటుంబ సభ్యులు చనిపోతే ఈ ప్రభుత్వంలో లక్ష రూపాయలు కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వలేదని మేము నారా చంద్రబాబు నాయుడు దగ్గర విన్నవిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షల రూపాయల కుటుంబానికి ఇచ్చి ఆదుకుంటామని చెప్పి కూడా తెలియజేశారు. మన వడ్డెర ఆరాధ్య దైవం వడ్డే ఓబన్న జయంతి ప్రతి సంవత్సరం ప్రభుత్వం నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో మనము వడ్డెర సోదరులంతా రాష్ట్ర వ్యాప్తంగా క్వారీల్లో, గుట్టల్లో పనిచేస్తా అంటే ఆ క్వారీలో, గుట్టల్లో అగ్రవర్ణాల వాళ్ళు ఈ వైసీపీ ప్రభుత్వం ఆరోపిస్తుంటే మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఆ క్వారీల్లో కానీ, ఆ గుట్టల్లో కానీ, ఆ మైనింగ్లో కానీ మీకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది.
రోడ్డి ఓబన్న సభ అధ్యక్షులు వడ్డీ సాధికారత కన్వీనర్ వెంకట్ గారికి మరియు సోమ్ గోరంట్ల మండల కన్వీనర్ సోము గారికి, మరి వేదిక పైన జిల్లా నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ రెడ్డి చెరువు పంచాయతీ మరియు వడ్డేపల్లి గ్రామస్తులకు, రెడ్డి చెరువుపల్లి పంచాయతీ పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడే ఈ ఐదేళ్లు రాక్షస పాలన చూసి ఎన్నో కేసులు, ఎన్నో ఇబ్బందులు గతంలోనే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఈ రాక్షస పాలన వద్దు, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు కూర్చుంటే మైక్ డిస్టర్బెన్స్ ఉండదు, కూర్చోకపోతే మైక్ రాదు. తెలుగుదేశమే ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల వైసీపీకి పోయాం. మళ్ళీ జగన్ ఈ వైఎస్ఆర్ పార్టీకి బాయ్ బాయ్ చెప్పి మళ్ళీ తెలుగుదేశం సొంత గూటికి వచ్చిన నిడమామిడపన్న గారికి మరియు అతనితో పాటు చేరుతున్న వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి విచ్చేస్తున్న వీరందరికీ తెలుగుదేశం పార్టీ సుస్వాగతం అన్నా. ఎందుకంటే మేము మేము ఇలా నిడమామిడపన్న న్యూట్రల్ గా ఉన్నాడు, ఎక్కడికి పోలేదంటే స్థానిక నాయకులు, మండల నాయకులు లేదు మనం నిడమామిడపన్న చేర్చుకోవాలా, సొంత గూటికే మనం తెచ్చుకోవాలా అని చెప్పి అందరూ సహకరించి అన్నగారిని ఈ పార్టీలోకి తీసుకొచ్చిన స్థానికులకు, మండల నాయకులకు పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా ఇందులో మన వడ్డ సాధికారత కన్వీనర్ వెంకటన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, మన అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే బీసీల గుర్తింపు వచ్చింది పార్టీ మన అన్న నందమూరి తారక రామారావు గారు. సంవత్సరాలుగా ఏం జరిగింది అంటే కేసులు పెట్టడం, బెదిరించడం, ఏమి అవసరమైతే వాళ్ళ భూములు లాక్కోవడం, అన్నదమ్ముల సమస్య ఉన్నా కూడా అన్నదమ్ముల సమస్య ఇంకా పెద్దగా చేసి ఆ భూములు లాక్కోవడం, ఏదన్నా ఉంటే దాచుకోవడం, దోచుకోవడం తప్ప ఏమీ చేసింది లేదు. ఈ రెడ్డి చెరువుపల్లి పంచాయతీలో అభివృద్ధి చేసింది నిమ్మల కిష్టప్ప గారు, పార్థసారథి గారు. అది తెలుగుదేశం తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. మేము సవాల్ విసురుతున్నాం వైసీపీ నాయకులకు, మీ పంచాయతీలో మేము ఇక్కడే ఉంటాం, చర్చకు రావడానికి సిద్ధమా? ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి చేశారా? ఎక్కడైనా అభివృద్ధి చూసారా? మేము వేసిన రోడ్లలో వస్తున్నారు, మేము వెలుగుతున్న, మేము వేసిన లైట్లు, మేము వేసిన కాలనీలు, మేము వేసిన అభివృద్ధి తప్ప గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదన్న విషయం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే ఉంది. నా ఒకటి రెడ్డి చెరువుపల్లి పంచాయతీ కాదు, ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటే. ఇంకా కొంతమంది ఉన్నారు, నేను చెప్పేది ఒకటే, అందరూ రాండి, అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం తెలుగుదేశం పార్టీలోకి చేద్దాం. ఈ రోజు మనకందరికీ దశ నిజ నిర్దేశింది ఎవరు? బెల్లు పరిశ్రమ తెచ్చింది ఎవరు? కియా తెచ్చింది ఎవరు? గొల్లపల్లి రిజర్వాయర్ తెచ్చింది ఎవరు? నాసన్ తెచ్చింది ఎవరు? ఈ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా బంగారం కన్నా రేట్లు పెరుగుతున్నాయి. అందరికీ ఒక పక్క ఉపాధి చెప్పించింది ఎవరంటే మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా ఈ పంచాయతీ మాకు మెజార్టీ వస్తుంది. తెలుగుదేశం పార్టీల చరిత్రలో ఎప్పుడూ రానంత మెజార్టీ ఈ రోజు ఈ పంచాయతీలో వస్తుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నారు. నేను చెప్పేదన్నా, మా మండల నాయకులు ఉన్నారు, మా ఎంపీ అభ్యర్థి పార్థసారథి గారు ఉన్నారు, నేనున్నాము, అందరం నీ వెంటుంటాం. ఏ సమస్య వచ్చినా, ఏ అర్ధరాత్రైనా నీతో పాటు మేము పయనించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నీ సొంత కుటుంబం మళ్ళీ రావటం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. ఏదైనా ఇంకా మనం ఏ సమస్య అయినా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మీరు మరొకసారి తెలియజేసేది ఒక్కటే, ఇంకా కొంతమంది అటు ఇటుగా ఆలోచనలో ఉన్నారు. సుమారుగా ఈ పంచాయతీలో కూడా కియాగబోతున్నారు. ఆ కియాగబోయే వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. మేము పార్టీలకు ఏ రోజు చూడలేదు, అందరికీ అర్హులందరికీ అన్ని కనుక కార్యక్రమాలు చేశాం. ఇక్కడ వాలంటరీ వ్యవస్థ కూడా కొంచెం బెదిరిస్తా ఉంది. ఆ వాలంటరీ వ్యవస్థకు మేము చెప్తున్నాం, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి మీరు సహకరించకపోయినా పర్వాలేదు, ప్రజల్ని ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే విధంగా మీరు దయచేసి మా ప్రజలు ఎవరు బెదిరిస్తే భయపడడానికి సిద్ధంగా లేరని కూడా మేము చెప్తున్నాం. మేము వాలంటీర్లకి మీరు ఇస్తుండేది వాలంటీర్లకి ఐదు వేలు. మా చంద్రబాబు నాయుడు గారి విజనరీ లీడర్ ఒక్కొక్కరికి కియాలో చూస్తుంటే.